హనుమానంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమిత విక్రమః ఉదతిక్రమణశ్చైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతాశ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనా యాత్రాకాలే పఠే నిత్యం సర్వత్ర విజయీ భవేత్. సభాయై నమః. హనుమద్దాసు హనుమద్దాసు గారు ఈ రోజున ఆంజనేయుడిగా స్టేజీ మీద ప్రప్రథమంగా విజృంభణ చేయడం మనం చూసాము. హనుమద్దాసు గారు నాలుగు రోజుల నాడు అనుకుంటా ఆంజనేయుడి వేషంలో నారాయణ స్వామి వారిని చూశాను. ఈ రోజు వారు రాముడిగా ప్రమోట్ అయ్యారు. ఆయన చాలా సార్లు చేశారు అనుకోండి రాముడిగా, కానీ విశేషం ఇది. ఆ ఇలా కళాకారులు అనేక రకాలుగా కళా సేవ, కళామ తల్లి సేవ చేస్తూ ఉన్నారు. మన అందరికీ కూడా చాలా సంతోషము. ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడూ జరుగుతూ ఉంటేనే మనకు కూడా మానసికమైనటువంటి ఆనందం. మనము నిత్యము ఎన్నో పనులు చేసుకుంటూనే ఉంటాం, అవి ఈ లోక సంబంధమైనటువంటి కార్యక్రమాలు. కానీ ఇలాంటి మనోవికాసానికి ఇవి ఎంతో దోహదపడతాయి. మరి మన యొక్క భారతీయ సంస్కృతిలోనే ఇలాంటి గొప్ప విషయాలు ఎన్నో ఉన్నాయి. రాబోయేటువంటి తరాలకి అందించడానికి ఇవి అన్నీ కూడా మార్గాలు. ఇవి ఇంకా బాగా తేజస్సుతో మరి మరింత ముందుకి మన దేశంలో ప్రకాశించాలని నేను కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. శుభం భూయాత్, స్వస్తి.